విద్యార్థిని విద్యార్థులకు చదువుతో పాటుగా క్రీడలు ముఖ్యమేనని, క్రీడల వలన పిల్లల్లో మానసికొల్లాసం కలుగుతుందని, యువతను క్రీడల వైపు ప్రోత్సహించేందుకు, చెడు మార్గాల వైపు దారి మళ్లకుండా ఉంచేందుకు జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో క్రీడా శిబిరాలు ఏర్పాటు చేస్తున్నట్లు vemulawada డీఎస్పీ నాగేంద్రచారి తెలిపారు. vemulawada జూనియర్ కళాశాల మైదానంలో ఏర్పాటు చేసిన శిక్షణ శిబిరానికి ముఖ్య అతిథిగా హాజరై క్రీడా శిబిరాలను ప్రారంభించారు. ఈ వేసవి శిక్షణ శిబిరాలలో kabaddi, volleyball, archery, yoga, cricket, karate, martial arts మొదలగు క్రీడలతో పాటుగా పోలీస్ శాఖకు సంబంధించిన శిక్షణపై పోలీస్ శాఖలో అమలుపరుస్తున్న మొదలగు అంశాలపై అవగాహన కల్పించనున్నారు. ఈ సందర్భంగా డీఎస్పీ గారు మాట్లాడుతూ జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో సిరిసిల్ల, vemulawada, ఎల్లారెడ్డిపేట్, కోనరావుపేట్ పోలీస్ స్టేషన్ పరిధిలో నెల రోజుల పాటు ఉచిత వేసవి శిక్షణ శిబిరాలు ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. క్రీడల వలన శారీరక దృఢత్వంతో పాటుగా ఒత్తిడి దూరం చేయడానికి దోహదపడుతుందన్నారు. నిజ జీవితంలో సమిష్టి కృషితోనే విజయాలను సులువుగా చేరుకోగలమని, దానికి ఉదాహరణ క్రీడలని, క్రీడలు ఎవరి జీవితంలో వారికి తీపి గుర్తుగా మిగిలిపోతాయని, క్రీడాకారులు ప్రతి ఒక్కరూ గెలుపు ఓటములను సమానంగా స్వీకరించాలని, అదే స్ఫూర్తిని నిజ జీవితంలో అలవర్చుకోవాలని అన్నారు. పోలీస్ శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఉచిత వేసవి శిక్షణ శిబిరాలను ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని అన్నారు.
Very shout and Kia. Three, three, four, five, six. Let's go. Right, right. Three, three, four, five, six, seven, eight, nine, six, eight, four, five, six. లేదు. ప్రతి వారికి ఏంటంటే హెల్త్ గురించి ఆలోచిస్తలే.
గౌరవ ఎస్పీ అఖిల్ మహాజన్ గారి ఆదేశాల మేరకు ఆ, ఎండాకాలంలో పిల్లలకు ఏదన్నా యాక్టివిటీ పెట్టాలని ఆలోచన మేరకు జిల్లా వ్యాప్తంగా ఒక ప్రోగ్రామ్ తీసుకోవడం జరిగింది. అందులో vemulawada, కోనరావుపేట మన సబ్ డివిజన్లో ఈ సమ్మర్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమ్మర్ క్యాంప్లో పిల్లలకు అంటే అందరికీ కూడా కరాటే కానీ, లేకపోతే వాలీబాల్ కానీ, లేకపోతే డ్యాన్స్ కానీ, లేకపోతే ఆర్చరీ కానీ ఇట్లాంటి కొన్ని ఈవెంట్స్ సెలెక్ట్ చేయడం జరిగింది. ఈ ఈవెంట్స్లలో పీఈటీలతో మాట్లాడి మెటీరియల్తో పాటు అబాకస్ కూడా జాయిన్ చేయడం జరిగింది. వీళ్ళందరికీ వన్ మంత్ కోచింగ్ చేయడం జరుగుతుంది. అందులో ఈ కోచింగ్లో భాగంగా పోలీసుకు సంబంధించింది, తర్వాత వాళ్ళ వ్యక్తిగత క్రమశిక్షణకు సంబంధించిన విషయాలు, తర్వాత డిసిప్లిన్ గురించి చెప్పడం జరుగుతుంది. అంటే ఉద్దేశం ఏంటంటే నెక్స్ట్ జనరేషన్ను ఒక సిస్టమేటిక్ జనరేషన్ తయారు చేయాలనే ఉద్దేశం ఇది.
ఆట తర్వాత డిసిప్లిన్, ఈ రెండింటిని కలిపి మిక్స్ చేసి ఈ క్యాంప్ పెట్టడం జరుగుతుంది. ఈ క్యాంపు వచ్చిన ఆ, పిల్లలకు, తల్లిదండ్రులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు. ఇది కంటిన్యూ చేయాలని చెప్పేసి దీనికి ఇన్ఛార్జిగా ఒక ఆర్ఎస్ఐను ఒక ఎస్ఐ ఉంటాడు. రోజు యాక్టివిటీస్ ఉంటాయి. తర్వాత వాళ్ళకి ఇంట్రెస్ట్గా, పిల్లలకి ఏదైతే ఇంట్రెస్ట్ ఉంటుందో ఆ ఇంట్రెస్ట్ గమనించి వాళ్ళకు పోలీస్కు సంబంధించిన ఈవెంట్స్ కూడా, అంటే డాగ్ షో ఉంటుంది, తర్వాత ఆర్మ్స్ షో ఉంటుంది, తర్వాత మా పరేడ్కు సంబంధించిన పరేడ్కు సంబంధించిన వివరాలు చూ- చెప్పడం జరుగుతుంది. తర్వాత బెటాలియన్ చూపించడం జరుగుతుంది. పోలీసు, ఆటలు ఈ రెండు కలిపితే ఎట్లా ఉంటాయో వాళ్ళకు నేర్పించడం జరుగుతుంది. ఇది అందరికీ thank you మరొకసారి.